నామమున మీ అందరికి కూడా శుభములు తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రియ సోదరి సోదరుడా, ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చినాడనేటువంటి విషయాన్ని మనమందరం కూడా గ్రహించవలసినటువంటి వారంగా ఉన్నాం. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఒకటో వచనంలో ఈ మాట వ్రాయబడింది. నేను యేసు ప్రభు మనందరినీ కూడా ప్రేమించడానికి, మనలో ప్రేమను నింపడానికి యేసు ప్రభు ఈ లోకానికి రక్షకుడిగా దిగి వచ్చాడు. ఈ లోకంలో నిజమైనటువంటి ప్రేమ ఎక్కడ కూడా దొరకదండి. భార్యాభర్తల ప్రేమ కొద్ది వరకే, బంధుమిత్రుల ప్రేమ కొద్ది వరకే, స్నేహితుల మధ్య ప్రేమ కొద్ది వరకే, తల్లిదండ్రుల మధ్య ప్రేమ కొద్ది వరకే, పిల్లల మధ్య ప్రేమ కొద్ది వరకే. అయితే యేసు ప్రభు నీ జీవితంలో ప్రేమను నింపడానికి దేవుని వాక్యంలో ఒక మాట రాయబడింది, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడవక నీడల కృప చూపుతున్నానని దేవుని వాక్యంలో రాయబడింది. కనుక ప్రేమ లేని మన జీవితాల్లో ప్రేమనివ్వడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. దానికి రుజువుగా యేసు ప్రభు సిలువలో ప్రాణం అర్పించాడు. ఈ లోకంలో చాలా మంది చెప్తా ఉంటారు కదా, నేను నిన్ను ప్రేమిస్తా ఉన్నాను అంటారు. అది నిజమైన ప్రేమ కాదు, అది ఆకర్షణ, అట్రాక్షన్, అది అంతవరకే. అయితే ఈ దేవుడు నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పినాడు. ఆ ప్రేమను సిలువలో రుజువు గావించినాడు. ఎట్లా రుజువు గావించినాడు అంటే, మనమందరం పొందవలసినటువంటి శిక్ష యేసు ప్రభు సిలువలో పొందినాడు. ఏ పాప మెరుగని యేసు ప్రభుల వారు, ఏ తప్పిదం చేయలేని యేసు ప్రభుల వారు నీ కొరకు నా కొరకు శాపగ్రాహి అయినాడు. దేవుని వాక్యంలో రాయబడింది, మా మీద వేలాడిన ప్రతివాడు కూడా శాపగ్రస్తుడు అనే మాట వ్రాయబడింది. నీ శాపాన్ని నా శాపాన్ని యేసు ప్రభు తీసుకున్నాడు. యేసు ప్రభు సిలువలో ఆయన మరణించి తిరిగి లేచినాడు. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఎవ్వరు నన్ను ప్రేమించట్లేదని నువ్వు అనుకుంటున్నావా? నిన్ను ప్రేమించే వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, పరలోకపు దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈ లోకంలో నిన్ను ఎవ్వరు ప్రేమించకపోయినా, ఈ లోకంలో అందరూ నిన్ను తృణీకరించినా, ఈ లోకంలో నీకు అందరూ దూరం అయిపోయినా కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఇప్పుడు కూడా నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుడు నీతో మాట్లాడేది ఏంటంటే, ప్రేమను నీకు ఇవ్వడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. యేసు ప్రభు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. యేసు ప్రభు నిన్ను ఎంతగానో పిలుస్తా ఉన్నాడు. యేసు ప్రభు నీకు తరుణం ఇస్తా ఉన్నాడు. ఒకవేళ అందరూ నిన్ను నిరాకరించినా, ఈ వీడియో చూస్తున్న సోదరి సోదరుడా, యేసు ప్రభు నీలో ప్రేమను నింపడానికి వచ్చినాడు. ప్రేమ శాశ్వతమైనటువంటిది, నిత్యము నిలిచి ఉండేటటువంటి ప్రేమ. రెండు రోజులు ఉండి ప్రే పోయే ప్రేమ కాదండి. చాలా మంది లోకంలో మనం చూస్తూ ఉంటాం, నువ్వు నన్ను ప్రేమిస్తే నిన్ను ప్రేమిస్తా అంటారు. నువ్వు ప్రేమించకపోయినా యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. పరలోకంలో నుండి నీ వైపు చేతులు చాచి చూస్తా ఉన్నాడు. ఈ క్రిస్మస్ నీ జీవితంలో నిజమైన క్రిస్మస్ కావాలంటే నిజంగా యేసు ప్రభువుకు నీ హృదయమే. యేసు ప్రభు లేకుండా నువ్వెంత క్రిస్మస్ చేసిన ప్రయోజనం లేదు.
ఆ క్రిస్మస్కి ఆధారమైనటువంటి యేసు ప్రభు నీ జీవితంలో జన్మించినాడా? నీ పాపరోత జీవితంలో యేసు ప్రభు జన్మించినాడా? ఒకవేళ జన్మించి ఉంటే నీకంతా ఆనందమే, ప్రతిరోజు నీకు సంతోషమే, ప్రతిరోజు నీకు పండగే. కనుక ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుడు నిన్ను పిలుస్తా ఉన్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. సమయం లేదు సోదరా, పరుగిడి రమ్మే వేగమే. ఇప్పుడే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరించు, పాపం నుంచి విడుదల పొందు. నీ జీవితంలో ప్రేమ కావాలంటే ప్రభు చెంతకురా. ప్రభా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నా పాపం కడుగునక చిన్న ప్రార్థన నువ్వు చేసుకుంటే చాలు, యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఈ లోకంలో ఒక దొంగను ఎవరు ప్రేమించరండి. ఈ లోకంలో ఒక పనికి మాలిన వ్యక్తిని ఎవరు ప్రేమించరు. మనం వింటా ఉంటాం, భ- భార్య భర్తతో ఏమంటుందంటే, ఆయన త్రాగుబోతండి, పాపం చేసినటువంటి వ్యక్తి, ఆయన దగ్గరికి పోవద్దు అంటది. ఇంకా ఏమంటారంటే, వాడు దొంగ, వానితో స్నేహం చేయొద్దు అంటారు. అయితే ఇలాంటి వారి కొరకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. యేసు ప్రభు నువ్వు ఎంత ఘోర పాపివైనా సరే, ఎన్ని దినాల నుంచి పాపం చేసిన వాడవైనా సరే, యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. యేసు ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఆయన ప్రేమను అంగీకరించి నీ జీవితంలో ప్రేమను పొందుటకు యేసు ప్రభు చెంతకురా. దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. Praise the Lord.